Hi అండి, welcome to my channel. మీ అందరి కోసం ఒక చిన్న కథ, తెలివైన పిల్లి బుద్ధి లేని ఎలుక. ఒక ఊరిలో చాలా తెలివైన పిల్లి ఉండేది. అదే ఊరిలో ఒక ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండే ఎలుక కూడా ఉండేది. ఒకరోజు ఎలుక పిల్లిని చూసి నవ్వుతూ అంటుంది, ఏ పిల్లి, నువ్వు నన్ను ఎప్పటికీ పట్టుకోలేవు అని. పిల్లి శాంతంగా చిరునవ్వుతో అవునా, చూద్దాం అని ఊరుకుంటుంది. మరుసటి రోజు పిల్లి ఒక ప్లాన్ వేసింది. ఎలుక వెళ్ళే దారిలో ఒక బోర్డు పెట్టింది. ఏ బోర్డు అంటే అది, ఇక్కడ ఉచిత చీజ్ ఉంటుంది అని. ఎలుక ఆనందంతో ఆ బోర్డు చూసి, అయ్యా పిల్లి ఎంత మంచిది అనుకుంటూ లోపలికి వెళ్ళింది. అంతే, పిల్లి బయట నుంచే ఉచితం ఏది ఉండదురా బాబు అని నవ్వింది. ఎలుక బలైపోయింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఎక్కువ తెలివి చూపిస్తే కొన్నిసార్లు అదే మనల్ని నవ్వుల పాలు చేస్తుంది అని. Thank you, thank you for watching. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
అనుకోండి. అందుకే సంక్రాంతికి మొత్తం ఫ్యామిలీ అందరూ మీ ఊరు వచ్చి మొన్న మీతో సెలబ్రేట్ చేసుకుందాం ఫోన్ చేశాను.